హాయ్ అండి, అందరికీ నమస్కారం. స్త్రీలను గౌరవించడంలో మన ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశం మొత్తం మీద కూడా ఎంత మంచి సాంప్రదాయమో అది ఇది తప్పులేదు. అయితే పురుషులను కూడా మనం గౌరవించుకుంటే మంచిదని చెప్పేసి నేను చెప్తాను. ఎందుకు చెప్తున్నానంటే మాట, ఇప్పుడు ఆర్టీసీ బస్సులో ముఖ్యంగా క్లియర్గా రాస్తారు, స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం, వారికి కేటాయించిన సీట్లలో వారినే కూర్చొనిద్దాం అని చెప్పేసి ఒక నాలుగైదు సీట్లు వాళ్ళు రిజర్వేషన్ కల్పిస్తారు. అయితే ఆ నాలుగైదు సీట్లు నిండిపోయిన తర్వాత కూడా స్త్రీలు మిగతా సీట్లు కూడా కూర్చోవచ్చు అఫ్ కోర్స్. అయితే ఈ మధ్య ఆగస్టు పదిహేనున స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు పూర్తి స్థాయి ఫ్రీ టికెట్తో ఎక్కడి నుంచి ఎక్కడి వరకైనా ప్రయాణించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకాకుళం నుంచి తిరుపతికి, తిరుపతి నుంచి అనంతపురం వరకు ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. ఈ పరిస్థితుల్లో ఈ పదిహేను పదహారు రోజుల్లో మరి దాదాపుగా రెండు కోట్ల అరవై రెండు లక్షల మంది మహిళలు ప్రయాణించినట్టుగా నిన్న సాయంత్రం వరకు ఉన్న సమాచారం. అయితే పూర్తి స్థాయిలో డెబ్బై పర్సెంట్ నుంచి ఎనభై పర్సెంట్ మహిళలే ఉంటున్నారు ఈ బస్సుల్లో. మరి మా పురుషుల పరిస్థితి ఏంటి, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి పురుషులు ఇంకా మేమేమో రిక్వెస్ట్ చేస్తున్నామంటే ఈ ప్రభుత్వాన్ని మాకు కూడా పూర్వం పూర్వం మాదిరి పురుషులను గౌరవించడం కూడా మన సాంప్రదాయం, వారికి కొన్ని సీట్లు కేటాయిద్దాం, వారిని మాత్రమే కూర్చోనిద్దాం అనేటట్టుగా చేసి పురుషుల గౌరవాన్ని కూడా నిలపవలసిందిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.